గోదావరిఖని గంగానగర్లోని మిలీనియం క్వార్టర్స్లో నెలకొన్న సమస్యలపై స్పందించి పరిష్కారం దిశగా చొరవ చూపిన ఆర్జీవన్ జీఎంకు అధికారులకు CITU అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. మార్చి ఇరవై మూడున CITU చేపట్టిన బస్తీబాట ద్వారా మిలీనియం క్వార్టర్స్లో నెలకొన్న సమస్యలను పరిశీలించి తక్షణమే పరిష్కరించాలని ఆర్జీవన్ యాజమాన్యానికి విన్నవించడం జరిగిందని రాజారెడ్డి తెలిపారు. ఈ నేపథ్యంలో జీఎం లలిత్ కుమార్ స్పందించి అధికారులతో కలిసి మిలీనియం క్వార్టర్స్ను సందర్శించడం, సమస్యల పరిష్కారానికి చొరవ చూపడం సంతోషదాయకమని పేర్కొన్నారు. స్వచ్ఛమైన త్రాగునీటిని సరఫరా చేయడంతో పాటు పారిశుద్ధ్య వ్యవస్థను మెరుగుపరిచే కార్మిక కుటుంబాల ఆరోగ్యాలను పరిరక్షించాలని, వాటర్ లీకేజీ కాకుండా క్వార్టర్లను మరమ్మతు చేయాలని, కాలనీలో ఆహ్లాదకరమైన పార్కును ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా ప్రతి ఆదివారం ఏదో ఒక ఏరియాలో బస్తీబాట కార్యక్రమం బట్టి అక్కడున్న కార్మిక సమస్యల్ని గుర్తించి ఆ మేనేజ్మెంట్లకి, అది ఫారెస్ట్ అయితే ఫారెస్టు, సివిల్ అయితే సివిలు, జనరల్ మేనేజ్ పరిధిలో ఉంటే జనరల్ మేనేజ్ పరిధిలో, హాస్పిటల్ వాటికి సంబంధించిన అయితే చైర్మన్ గారికి, హాస్పిటల్ సంబంధించిన వాళ్ళకి లెటర్ల ద్వారా లేకపోతే వీడియోల ద్వారా వివరించి సమస్య పరిష్కరించడం కోసం CITU చొరవ తీసుకుంటుంది. గత రెండు సంవత్సరాల కాంచి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. అందులో భాగంగానే మిలియన్ గోదావరిఖని గంగానగర్ మిలియన్ క్వార్టర్లో క్వార్టర్లు మంచిగా ఉన్నాయి. గతంలో చైర్మన్ గారు పర్యటించిండ్రు, చాలా బాగున్నాయని చెప్పిండ్రు. చూద్దాం అనుకొని మార్చి ఇరవై మూడో తారీఖు నాడు ఈ బస్తీబాట కార్యక్రమంలో భాగంగా మిలియన్ క్వార్టర్స్ రావడం జరిగింది. క్వార్టర్లు బాగానే ఉన్నాయి, రోడ్లు బాగానే ఉన్నాయి, చెట్లు బాగానే ఉన్నాయి, కానీ కొన్ని మెయింటెనెన్స్ బాగాలేవు. మంచిళ్ళ ట్యాంకుల మీద మూతలు లేవు, మంచిళ్ళు సరిపోయిన రావట్లేదు, ఇక్కడ బోరింగ్లు పనిచేస్తలేవు, చెట్లు లైట్లకు అడ్డంగా ఉంది, చీకటిగా ఉంది. ఇట్లా కొన్ని చాలా సమస్యలు, డ్రైనేజ్ వ్యవస్థ కొన్ని ఇట్లా జామ్ అవుతున్నాయి, నల్లాలు లీక్ అవుతున్నాయి. ఆ ఆ సమస్యల్ని యాజమాన్య దృష్టికి తీసుకుపోయినాం. సివిల్ వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు, అట్లాగే వీళ్ళందరినీ తీసుకొని కొన్ని ఎలక్ట్రికల్ సమస్యలు కూడా ఉండే, అవి వెంట వెంటనే యాజమాన్యం వీడియోల ద్వారా సిటీకేబుల్ వార్తలు చూసి వాళ్ళందరూ కూడా ఈ కాలనీని ఒక మోడల్ కాలనీ చేయడానికి కోసం జిఎం గారి చొరవతో అందరూ సిద్ధపడ్డారు. ఇవాళ జిఎం గారు కూడా ఈ కాలనీలో పర్యటించి సమస్యల్ని ఆ నివాస ప్రాంత ప్రజల ద్వారా తెలుసుకొని సమ సమస్యలు పరిష్కరించడం కోసం వెంటనే పనులు చేపట్టిండ్రు. మేము సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్గా జిఎం గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మీరు ప్రతి కాలనీలో కూడా ఏదో ఒక రోజు నాడు మీరు పర్యటించినా మంచిదే, లేదా మాలాంటి వాళ్ళు ఏమన్నా సమస్యలు మీ దృష్టి తీసుకొస్తే సమస్యలు పరిష్కరిస్తే కార్మిక కుటుంబాలు వాళ్ళ ఆరోగ్యాలు బాగుంటాయని చెప్పి మేము జిఎం గారికి, చైర్మన్ గారికి, అట్లాగే ఇందులో పాల్గొన్న సివిల్ డిపార్ట్మెంట్ డీజీఎం గారికి, అట్లాగే ఏరియా వర్క్షాపు ఎస్సీ గారికి, అట్లాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన కరుణ గారికి, అందరికీ కూడా మేము పేరు పేరున కృతజ్ఞతలు చేస్తూ ఉన్నాం. మీరు ఇట్లా వెంటనే స్పందిస్తే మాకేం పేరు రావక్కర్లే, కానీ కార్మిక నివాస ప్రాంతాల్లో సమస్యలు తగ్గుతాయి, హాస్పిటల్ పోయే పేషెంట్లు పోయే కార్యక్రమం కూడా తగ్గుతుంది, కంపెనీకి కూడా డబ్బులు మిగులుతాయి. అందుకని మంచిళ్ళ వ్యవస్థ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని మంచిళ్ళని బాగా ఫిల్టర్ ఇచ్చే నీళ్ళని మిషన్ బయట నీళ్ళు ఇచ్చే విధంగా ఇక్కడ జనరల్ మేయర్ గారు అట్లాగే మన ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకుంటే ఎయిటీ పర్సెంట్ సమస్యలు పోతాయని కోరుతా ఉన్నాం. అట్లాగే వాటర్ ట్యాంకులు, ఇండ్ల మీద ఉన్న నీళ్లు ట్యాంకులు చాలా చిన్నగా ఉన్నాయి. ఇంట్లో నలుగురు ఉన్నా లేకపోతే ఏ కారణాల చేతన ఎవరైనా డెలివరీలు అయినా పెళ్ళిళ్ళు అయినా ఆ నీళ్లు సరిపోతలేవు. దానికి సంబంధించి కొంచెం పెద్ద ట్యాంకులు పెట్టేసి కొంచెం మూతలు పెడితే శుభ్రంగా ఉంటాయి. అది కూడా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. లేక అన్ని నల్లాలు కూడా లీక్ అవుతున్నాయి కొన్ని కొన్ని. సరే, సమస్యలన్నీ పరిష్కరించి చెప్పినా కొన్ని కొన్నిటి మీద చిన్న చిన్న సమస్యల మీద కొంచెం దృష్టి పెడితే ఇంకా సమస్యలు లేకుండా అయితే అని చెప్పి మరొక్కసారి జిఎం గారికి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ఈ కార్యక్రమంలో CITU నాయకులు మేదరి సారయ్య, ఆరెపల్లి రాజమౌళి, తోట నరసింహారావు, పెరుమల్లి శ్రీనివాస, సమ్మయ్య తదితరులతో పాటు స్థానికులు పాల్గొన్నారు.